హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రభాకర్ని. ఈరోజు మనము కైన్ మాస్టర్లో ఫోటోని ఎలా ఎడిట్ చేసుకోవాలి, అదేవిధంగా ఫోటోలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఆ ఫోటోని మళ్ళీ వీడియో కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అన్నీ ఈరోజు మనము తెలుసుకుందాం. ముందుగా మనము కైన్ మాస్టర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. కైన్ మాస్టర్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఏంటి, ఎలా ఎడిట్ చేసుకోవాలి, దానికి సాంగ్ ఎలా ఎంచుకోవాలి, అవన్నీ ఈరోజు మనము తెలుసుకుందాం. ముందుగా మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను ఫర్దర్గా చేసేటువంటి వీడియోలన్నీ మీరు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. మనము కైన్ మాస్టర్ యాప్ని ఓపెన్ చేసుకోవాలి. కైన్ మాస్టర్ యాప్ ఓపెన్ చేయగానే మనకి అలా పేజ్ ఓపెన్ అవుతుంది. క్రియేట్ న్యూ బటన్ ప్రెస్ చేసుకోవాలి. Ratio sixteen is to nine, sixteen point nine ratio press చేసుకోవాలి. తర్వాత క్రియేట్ కొట్టాలన్నమాట. క్రియేట్ కొట్టంగానే మనకు పేజ్ ఓపెన్ అవుతుంది. ప్రతి ఫోటోకి ఫోర్ పాయింట్ నైన్ పెట్టుకోవాలి. ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత మనము ముందుగానే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నటువంటి ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కెమెరాలో అయితే కెమెరాలో, లేదంటే డౌన్లోడ్స్ అయితే డౌన్లోడ్స్, వాట్సాప్ అయితే వాట్సాప్, ఏదైతే అది మనము ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు దేవుడి ఫోటో దేవుడు ఏదికంటే సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను దేవుడి ఫోటోలు రెండు సెలెక్ట్ చేశాను. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మళ్ళీ మనము దాన్ని మనకు లెంగ్త్ ఎక్కువ కావాలంటే, ఆడియో లెంగ్త్ ఎక్కువ కావాలంటే ప్రెస్ చేసుకొని ట్యాప్ బటన్ ట్యాప్ చేస్తే మనకు ఎన్ని సెకండ్స్ కావాలంటే అన్ని సెకండ్స్ ట్యాప్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత మనము ఫోటోని సెంటర్కి సెలెక్ట్ చేసుకోవాలి. దానికి pan and zoom button press చేసుకొని పై పై ఉన్నటువంటి ఫోటో ఫ్రేమ్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని సెంటర్కి సెంటర్కి అడ్జస్ట్ చేసుకొని వెనక్కి ముందుకు చూసుకొని సెంటర్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకుంటే మనకు ఫోటో కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఈక్వల్ టు బటన్ ఉంటుంది. ఆ ఈక్వల్ టు బటన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ బ్యాక్ బటన్ ప్రెస్ చేసుకొని మంచిగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ బటన్ వచ్చి కావాలంటే డ్రాగ్ చేసుకొని మళ్ళీ లెంగ్త్ కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఎలాగైనా ఎలాగంటే చేసుకోవచ్చు మనం. మళ్ళీ వెనక్కి వచ్చి బ్యాక్ బటన్ ప్రెస్ చేసి ఇంకొక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకో ఫోటో సెలెక్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా పైన ఉన్నటువంటి ఫ్రేమ్ని సెట్ చేసి అందులో కరెక్ట్గా మళ్ళీ సెంటర్కి సెట్ చేసుకోవాలి. ఫోటోని సెంటర్ కరెక్ట్గా సెట్ చేసి ఈక్వల్ టు బటన్ ప్రెస్ చేయాలి. ఈక్వల్ టు బటన్ ప్రెస్ చేసి బ్యాక్ బటన్ నొక్కేసి ఒకసారి వీడియోని ప్లే చేసి చూసుకోవాలి. ప్లే బటన్ ఉందిగా, వీడియో ప్లే చేయాలి. ప్లే అయితే మనకు చూపిస్తుంది అనమాట, ఎన్ని సెకండ్స్ వస్తుంది వీడియో లెంగ్త్ అంతా ప్లే అవుతుంది. ప్లే అయిన తర్వాత అప్లోడ్ ప్రెస్ చేయాలి. అప్లోడ్ ప్రెస్ చేసిన తర్వాత మనకు fourteen forty, fourteen twenty, seven twenty P అంత ఎంత హెచ్డీలో కావాలంటే అంత హెచ్డీలో సెలెక్ట్. నేను సెవెన్ ట్వంటీ పీ సెలెక్ట్ చేశాను. సేవ్ యాజ్ కొట్టంగానే ఇలా మనకు ఒక అడ్వర్టైజ్ ఓపెన్ అవుతుంది. స్కిప్ కొట్టి మన వీడియో సేవ్ అయిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, మన వీడియో సేవ్ అయిపోయింది. ఇప్పుడు కైన్ మాస్టర్లో ఉంటుంది మన వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.